దేవుని మార్గం. చీకటిలో నడిచే మనిషికి వెలుగును చూపే ప్రభువు యేసుక్రీస్తు. ఆయనే మార్గము, సత్యము, జీవమును అయి ఉన్నాడు. యేసు ఎవరో తెలియని ఒక యువకుడు రాజేష్. జీవితంలో ఎన్నో మలుపులు తిరిగి ఎన్నో మార్గాలు అన్వేషించినా తన ప్రశ్నలకు సమాధానం దొరకలేదు. రాజేష్ ఎన్నో తప్పులు చేశాడు. తాను చేసిన తప్పులకు ప్రతిగా యేసు ప్రభువు సిలువలో మరణించినట్లు తెలుసుకుని నమ్మలేకపోయాడు. కాని అతని హృదయంలో ఏదో లోటు ఉంది. అందుకే యేసు ప్రభువుకు చోటు ఇవ్వాలని అనుకున్నాడు. ఒకరోజు అతను ప్రశాంతత కోసం ఒక చర్చి దగ్గరకు వెళ్ళాడు. చర్చి లోపల ప్రవేశించిన రాజేష్ అటూ ఇటూ చూస్తూ ముందుకు వెళ్ళాడు. లోపల పాస్టర్ జాన్ ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. రాజేష్ని చూసి చిరునవ్వుతో పలకరించారు.
నా జీవితంలో సంతోషం లేదు సార్. నేను పాపం చేశాను. దేవుడు నన్ను క్షమిస్తాడా?
యేసుక్రీస్తు ప్రభువు నీకోసం తన ప్రాణం పెట్టాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ హృదయాన్ని ఆయన ముందు కుమ్మరించు. నీ పాపాలను విడిచిపెట్టి ఆయనకే నీ జీవితాన్ని అప్పగించు.
అలాగే సార్, నాకు మార్పు వచ్చేలా ప్రార్థించండి.
పాస్టర్ రాజేష్కి ప్రార్థన చేశారు. అప్పటి నుండి రాజేష్ క్రమం తప్పకుండా చర్చికి వెళ్ళేవాడు. కొన్ని నెలలకు తను పూర్తిగా దేవుణ్ణి తెలుసుకున్నాడు. ఆ తరువాత తను బాప్తిస్మం కావాలి అని అడుగుతాడు. దానికి పాస్టర్ జాన్ నవ్వుతూ,
ఇది నీ జీవితంలో గొప్ప నిర్ణయం. రేపు చర్చిలో నీ బాప్తిజం కార్యక్రమం ఉంటుంది. నీ మనసును పూర్తిగా ప్రభువుకు అప్పగించు
అని పాస్టర్ జాన్ అతనితో అంటారు. మరుసటి రోజు చర్చిలో ఎంతో ఆనందంగా రాజేష్కు బాప్తిస్మం ఇస్తారు. నీటిలో మునిగిన అతను కొత్త మనిషిలా తిరిగి జన్మిస్తాడు. నీళ్లల్లోంచి బయటకొచ్చే సమయంలో అతనికి ఒక అనుభూతి కలిగింది. ఏదో కొత్త వెలుగు తన చుట్టూ ఆవరించినట్లు అనిపించింది. అప్పటి నుండి యేసు ప్రభువు అతని వెంటే నడవడం ప్రారంభించారు. రాజేష్ అది చూసి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. అతని పక్కనే తెల్లని వస్త్రములతో యేసుక్రీస్తు ప్రభువు.
రాజేష్, నీకు నేను తోడుగా ఉన్నాను.
ప్రభువా, మీరు నిజంగా నా వెంటే ఉన్నారా?
నీ హృదయం మార్చుకున్నప్పుడు నేను నీతో ఉంటానని చెప్పాను కదా. ఇక నీ ప్రతి అడుగుకు నేను తోడుగా ఉంటాను. నీ ముందు రెండు మార్గాలున్నాయి, ఇరుకు మార్గం, విశాల మార్గం. నీవు ఏ మార్గం ఎంచుకుంటావో అది నీ జీవిత గమ్యాన్ని నిర్ణయిస్తుంది.
కొన్ని రోజుల తరువాత రాజేష్కు ఒక మంచి అవకాశం వస్తుంది. తను పనిచేస్తున్న కంపెనీ నుండి ఫోన్ వస్తుంది. ఆ కంపెనీ బాస్ అక్రమ మార్గాల్లో డబ్బు సంపాదిస్తాడు. అతను రాజేష్ని పిలిచి, నీకు త్వరగా డబ్బు కావాలంటే నువ్వు నాలా ఇల్లీగల్ పనులు చేయాలి అని చెప్తాడు. రాజేష్ తనలో తాను కంగారు పడతాడు. యేసుక్రీస్తు అతని పక్కన నిలబడి నెమ్మదిగా,
రాజేష్, ఇది విశాల మార్గం. ఇక్కడ ధనవంతులు కావడానికి ఎన్నో అవకాశాలున్నాయి. కానీ ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. ఈ మార్గంలో వెళ్తే నువ్వు నిత్య జీవానికి చేరుకోలేవు.
రాజేష్ తన బాస్ని చూస్తూ,
సార్, నేను ఈ పని చేయలేను. నిజాయితీగా జీవించాలని నిర్ణయం తీసుకున్నాను
అని చెప్పి ఆ ఉద్యోగాన్ని వదిలేస్తాడు. కొన్ని రోజులకు ఒక అందమైన యువతి రాజేష్కి పరిచయం అవుతుంది. ఆమె అతనికి దగ్గరయ్యే ప్రయత్నం చేస్తుంది. రాజేష్కి లోలోపల కాస్త గందరగోళం మొదలవుతుంది. అతనికి ఏం చెయ్యాలో అర్థం కాదు. యేసు ప్రభువు అతనికి సమీపించి, రాజేష్, ఇది విశాల మార్గం, ఇది మురికి గుంట. నీ పరిశుద్ధతను కాపాడుకో, నీ శరీరం దేవుని మందిరము అని చెప్తారు. రాజేష్ ఆలోచించి, నాకు పరిశుద్ధమైన జీవితం కావాలి అని అనుకుని ఆ యువతికి దూరంగా ఉంటాడు. ఆ తరువాత ఒకరోజు రాజేష్ను ఒకతను అవమానిస్తాడు. ఎన్నో నిందలతో దూషించి బాధ పెడతాడు. రాజేష్ కోపంతో ఊగిపోతూ తిరిగి అతన్ని దెబ్బ కొట్టాలని అనుకుంటాడు. అప్పుడు యేసు ప్రభువు తన పక్కన నిలబడి ప్రేమగా,
రాజేష్, ఇది విశాల మార్గం. కక్షలు, క్రోధములు, పగ తీర్చుకోవడం సరి అనిపిస్తుంది. కానీ నా మార్గం క్షమించమని చెబుతుంది. శత్రువులను ప్రేమించు, క్షమించు. అప్పుడు నీ హృదయం స్వచ్ఛంగా ఉంటుంది.
రాజేష్ లోలోపల రగులుతున్న కోపాన్ని తీసివేసి ఆ మనిషిని క్షమిస్తాడు. కొన్ని రోజులకు రాజేష్కు మంచి ఉద్యోగం కోసం ఒక అవకాశం వస్తుంది. కానీ ఆ పై అధికారి లంచమిస్తేనే నువ్వు ఈ ఉద్యోగాన్ని పొందగలవు అని చెప్తాడు. రాజేష్ సందిగ్ధంలో పడతాడు. యేసుక్రీస్తు ప్రభువు అతని వైపు చూస్తూ,
రాజేష్, ఇది విశాల మార్గం, ఇది సులభమైన మార్గం. నన్ను వెంబడిస్తే నా పైన నీకున్న నమ్మకానికి పరీక్ష ఉంటుంది. నీవు నన్ను విశ్వసిస్తే నేను నీకు నిత్యమైన ఆశీర్వాదం ఇస్తాను. నాకు ఉద్యోగం నిజాయితీగా వస్తేనే చేస్తాను. నేను అక్రమ మార్గాల్లో వెళ్ళను
అని దృఢమైన విశ్వాసముతో నిర్ణయం తీసుకుంటాడు. ఆ తరువాత రాజేష్కి మంచి కంపెనీలో ఉద్యోగం లభిస్తుంది. ఇలా 2 సంవత్సరాలు గడుస్తాయి. రాజేష్ అనేక శోధనలు ఎదుర్కొంటాడు. కానీ ప్రతి సమయంలో యేసుక్రీస్తు ప్రభువు అతనికి తనని చేరే మార్గాన్ని చూపిస్తాడు. ఒకరోజు రాజేష్ ప్రార్థన చేస్తుండగా యేసుక్రీస్తు అతనితో ఇలా అంటారు.
రాజేష్, ఇరుకు మార్గం సంకుచితమైనది, ఎప్పుడూ సులభం కాదు. కానీ ఇది జీవ మార్గానికి నడిపిస్తుంది. నీ విశ్వాసాన్ని పరీక్షించి చూశాను. నువ్వు నా త్రోవలో స్థిరంగా నిలబడి ఉన్నావు. నేను నీ కోసం ఒక మంచి జీవితాన్ని సిద్ధం చేశాను.
అప్పటి నుండి రాజేష్ ప్రభువులో స్థిరపడి ఇతరులకు ఆయన ప్రేమను తెలియజేస్తూ నమ్మకంగా జీవిస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథములో ప్రభువు పలికిన మాటలు ఏవనగా, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొనువారు కొందరే. సంకుచిత మార్గం జీవానికి నడిపిస్తుంది, విశాల మార్గం నాశనానికి నడిపిస్తుంది. ప్రియమైన దేవుని విశ్వాసులారా, మా ఈ కథలు మీ విశ్వాసాన్ని బలపరిచేలా, యేసుక్రీస్తుని మరింత మందికి చేరువ చేసేలా ఉండాలని ఆశపడుతున్నాం. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయగలరు. మా కథలు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.